Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినమున మరలా ఈ ఉదయకాల సమయంలో అరుణోదయమున అనుదిన అనుగ్రహం కార్యక్రమం ద్వారా మిమ్మల్ని చేరే కృపను ప్రభు మనకు అనుగ్రహించినందుకు మరొకసారి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఇది నా వాగ్దానములోనికి మనం వెళదాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. మీ పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. నేను చదువుతున్నాను. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నప్పుడు యెహోవా నాకు వెలుగుగా ఉండును అని లేఖనం సెలవిస్తూ ఉంది. మన శత్రువుతో మనం ఎలా చెప్పాలి? మన శత్రువు ఎదుట మనం ఎలా ధైర్యముగా మాట్లాడాలి అనేది ఈ వాక్యంలో సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనకు అనేకమైనటువంటి శత్రువు కలిగించే ఆటంకాలు, శత్రువు కలిగించే బలహీనతలు, శత్రువు కలిగించే నిందలు, అవమానాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం దేవుని బిడ్డలంగా. దేవుని బిడ్డల పైన వాడు చేసే నిందలైతేనేమి, వాడు గర్జించే ప్రతి పనులైతేనేమి, ఇవన్నీ కూడా సాతాను నుండి మనకు కలిగినవే. అయితే మనం సాతానుకు భయపడక దేవుని వాక్యం చెప్పినట్లు మనం ఎదిరించాలి. సాతానుతో ఇలా చెప్పాలి, ఈరోజు నా దేవుడు నిన్ను సాతానుపై, వాడి కార్యాలపై గొప్ప జయాన్ని ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చూస్తున్నాం. నా శత్రువా, నా మీద అతిశయపడవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును అని అంటూ ఉన్నాడు. నిజమే, దేవుని బిడ్డలు పడినను తిరిగి లేచే కృప దేవుడు మనకిస్తాడు. ఎంతోమంది పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే వారు పడ్డారు, ప్రభు కృప వలన తిరిగి లేచి ప్రభువులో అతిశయించారు. అందుకే మనము సాతానుతో, నా శత్రువా సాతానా, నువ్వు అతిశయపడవద్దు. నేను పడ్డానని, నేను కృంగిపోతున్నానని, నా కుటుంబంలో ఈ పరిస్థితులు ఉన్నాయని, నా జీవితంలో కలవరాలు ఉన్నాయని సాతాను అతిశయపడుతూ ఉండవచ్చేమో. నీ శత్రువు అనగా పొరుగువారు నిన్ను హేళన చేయవచ్చేమో. కానీ నీలో ఒక్క మాట, నా శత్రువా, నువ్వు నన్ను బట్టి అతిశయపడవద్దు, నా దేవుడు నేను పడినను తిరిగి లేపుతాడు అనేటువంటి ధైర్యముగా నీ మీద శత్రుత్వము వహించిన వారందరితో ఈ మాట చెప్పాలి. అలా నువ్వు చెప్పినప్పుడు దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం 7-8 వచనాల్లో మనం చదివితే అక్కడ దైవజనుడైన దావీదు ఒక మాట అంటాడు. కొందరు గుర్రములను బట్టి, కొందరు రథములను బట్టి, మరి కొందరు మరి ఏదేదో దాన్ని బట్టి అతిశయిస్తారు. కానీ మనమైతే దేవుని నామమును బట్టి అతిశయించుదుము. వారు పడి లేవలేక ఉన్నారు, మనం పడి లేచి ఉన్నాము అని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూసారా పిల్లరా, గుర్రమును బట్టి అతిశయించేవారు లేవలా, రథములను బట్టి అతిశయించేవారు లేవలా, వారు పడి అలాగనే ఉన్నారు. కానీ మనమైతే లేచి అని లేఖనాల్లో సెలవిస్తూ ఉంది. మనకు లేవడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకనగా మనం దేవుని మీద అతిశయపడుతున్నాం. మన అతిశయం దేవుడే, మన ఆశ్రయం దేవుడే. గుర్రములను బట్టి, రథములను బట్టి, ధనమును బట్టి, బలగమును బట్టి అతిశయించువారు లేవరు. పడితే వారికి లేపే కృప లేదు, లేపే దేవుడైన ఆశ్రయదుర్గమైన దేవుని సహాయం వారికి లేదు. ఈరోజు నీవు నేను దేవుని పట్ల ఒక ప్రేమతో ఆధ్యాత్మిక స్థితిలో దేవుని మీద ఆధారపడి మనం వెళుతున్నాము కాబట్టి మనం అతిశయపడాలి. మనకి ఆదరించే ఆశ్రయదుర్గమైన లేపిన వాడైన యేసు మనకున్నాడు. అందుకే ధైర్యంగా మనం శత్రువుతో మనం చెప్పగలగాలి. ఇలా అనేక పర్యాయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అనేక మంది భక్తులు పాత నిబంధన గ్రంథములైతేనేమి, క్రొత్త నిబంధన గ్రంథములైతేనేమి, సర్వోన్నతుడైన దేవుని యందు విశ్వాసముంచిన వారందరూ కూడా, దేవుణ్ణి బట్టి అతిశయించిన వారందరూ కూడా వారి వారి అపజయాల నుండి వారు విడుదల పొంది దీవించబడ్డారు, విజయం పొందుకున్నారు. అందుకే తిరిగి శత్రువుతో మనం అనాలి, నా శత్రువా, నా మీద నీవు అతిశయ పడవద్దు, ఎందుకంటే నా దేవుడు నన్ను పడినను లేపుతాడు అనే ధైర్యంతో మనం ఉండగలిగేటట్లుగా మనం ఉండాలి.
దేవుని వాక్యంలో చివరి చివరి ప్రకటన గ్రంథంలో కూడా తన కొరకు సాక్షిగా ఇద్దరు వస్తారంట భూమి మీద. సంఘం ఎత్తబడిన తరువాత ఒక ఇద్దరు సాక్షిగా మనం 11వ అధ్యాయం 7 నుండి 12 వచనాలు మీరు ఇంట్లో ఉన్నప్పుడు చదువుకుంటే అందులో ఆ ఇద్దరు సాక్షులు, దేవుని పేరట వచ్చిన వారు సాక్షులు, కొన్ని రోజులు వారి మాట మీద, వారి మాటకు గొప్ప శక్తిని దేవుడిస్తాడు. ఆ మాట ద్వారా, ఆ నాలుక అగ్ని లాంటి నాలుక ద్వారా ఎన్నో కార్యాలు చేస్తారు వాళ్ళు. 3.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడిచ్చేటువంటి బలము దేవుడు మరలా తీసుకున్నాక వారు క్రూర మృగమైనటువంటి ఒక క్రూర మృగముతో పాతాళము నుండి, అగాధము నుండి వచ్చిన క్రూర మృగం వారు చంపేస్తుంది. అందరూ కూడా వారిద్దరిని చూస్తారు, అనేకులు చూస్తారు, రకరకాల భాషలు మాట్లాడేవారు, భూజనులందరూ చూస్తారు. ఇంత అద్భుత కార్యాలు చేసేవారు పడిపోయారు, చనిపోయారు, కూలిపోయారు అని అంటారు. కానీ 3.5 దినాల తరువాత దేవుని ఆత్మ, జీవము కలిగిన ఆత్మ దేవునిలో నుండి వచ్చి వారిని మరలా లేపెను అని బైబిల్లో ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏ స్థితిలో ఉన్నా శత్రువు మనల్ని ఎప్పుడు కూడా జయించలేడు. శత్రువు మనల్ని చూసి అవమానం చేసిన ప్రభువు ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని లేపుతాడు. ఈరోజు నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని విని ప్రభు వాగ్దానం చేస్తున్న వాగ్దానాన్ని విశ్వసించు. ఈరోజు నీ శత్రువుతో ఒక మాట చెప్పు, నా శత్రువా, నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను పడినను నా దేవుడు లేపుతాడు. దావీదు గొలియాతుతో అదే ఛాలెంజ్ చేశాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడా, నేను నిన్ను చంపి పక్షులకి నీ యొక్క శరీరాన్ని ముక్కలు చేసి వేస్తానన్నాడు. శత్రువుతో పోరాడిన స్థితి మనం కలిగి ఉండాలి. దావీదు లాంటి స్థైర్యము, ధైర్యము, గొప్ప విశ్వాసం మనం కలిగి ఉండాలి. మన శత్రువుతో చెప్పాలి. బైబిల్లో మరి హెబ్రీ యవనస్తులైన షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా, రాజా మీరు పడేసినా పర్వాలేదు, మా దేవుడు రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా మేము అగ్నిగుండములోనికి వెళ్ళటానికైనా సిద్ధమే, కానీ నీ విగ్రహాన్ని మాత్రం మేము చెయ్యము. శత్రువుతో అట్లా ధైర్యంగా మాట్లాడేటువంటి ఆ స్థాయి భక్తిని, విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులు ఎంతో వారికి ఎదురొచ్చిన శ్రమల్లో నుండి, బాధల్లో నుండి, వేదనలో నుండి ఎన్నోసార్లు చెరసాలలు, దెబ్బలు, కొరడా దెబ్బలు, జాగారాలు చేసి కూడా ఒక మాట అన్నారు వారు, మేము కన్న వాటిని, విన్న వాటిని, మేము స్వయంగా చూసిన యేసయ్య అద్భుతాలను చెప్పక మేము ఉండలేము, దాన్ని మేము మానలేము అని ఎదిరించి భూమిని తలకిందలుగా చేశారు వాళ్ళు. విద్య లేని పామరులు అనేక జీవితాలను మార్చారు. చేపలు పట్టేవారు ప్రభువును వెంబడించి, ప్రభువు కొరకు జీవించి, ప్రభువు కొరకు శత్రువులైన వారితో బలముగా మాట్లాడి అపోస్తులు అనిపించుకున్నారు. ప్రభువు చెప్పాడు, మీకంటే నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారని చెప్పారు. పేతురు వెళుతూ ఉంటే ఆ వస్త్రాన్ని తాకి బాగుపడ్డారు. అంత దీవెన వారిలో కలిగింది. కారణం ఏంటంటే వారు శత్రువు క్రియలకు భయపడలేదు. ఈరోజు మనం కృంగిపోయిన, కన్నీరు కార్చిన శత్రువు అతిశయిస్తూ ఉంటాడు. మనం గురించి వాడు నవ్వుతూ ఉంటాడు. వాడికి అవకాశం ఇవ్వకుండా ఇదిగో ఈరోజు వాగ్దానం నువ్వు పలుకు. ఈరోజు నా శత్రువా, సాతానా, సాతాను సంబంధమైన మనుష్యులారా, భక్తిహీనులారా, నా దేవుని యందు నేను అతిశయిస్తున్నాను, నేను పడిపోయినా ఆయన నన్ను లేపుతాడు అనేటువంటి ఒక బలమైన విశ్వాసముతో నీవు ఉండగలిగితే ఈరోజు నువ్వు గొప్ప విజయాన్ని నీ జీవితంలో పొందుకుంటావు. అట్టి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును మీరు నమ్మి విశ్వసించి ప్రార్థించండి. ప్రభువు మిమ్మల్ని హెచ్చిస్తాడు. అందరూ తల్ల వంచినట్లయితే ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానంలో మనందరము కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రభు యొక్క వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం. విశ్వసించిన వారందరూ తల్ల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ ప్రార్థన చేద్దాం. కృపగలిగిన దేవ, కనికరము కలిగిన మా తండ్రి, మా రక్షకుడా, మమ్మల్ని ప్రేమిస్తున్నవాడా, మా కొరకు ప్రాణమిచ్చినవాడా, ఈ దినము నీవు చేసిన వాగ్దానం కొరకై నేను స్తుతిస్తూ ఉన్నాను. నా శత్రువు మీద నేను ఎలా మాట్లాడాలో, ఎలా వాడిని ఎదిరించాలో ఈ దినం మాకు నేర్పించారు. అందుకు స్తోత్రమునైనా. మా శత్రువులు మా మీద అతిశయపడకుండా మీరు మమ్మల్ని పడినా చెడినా లేపి బ్రతికిస్తారని, నూతన హృదయాలతో పాటు నూతన జీవితాలు మా కొరకు సిద్ధపరుస్తారని మీ దాసుని ద్వారా ఇంతవరకు మేము విన్నాం. మా జీవితాల్లో నాయనా మీరు మాట్లాడారు. మీ మాటలు మా హృదయంలో ఫలింప చేయండి. ఈ దినమంతా మా ప్రియులకు నీ కృప దయచేయండి, కాపుదల దయచేయండి. వారి పనుల్లో తోడుగా ఉండండి, వారు చేయుచున్న ప్రతి ప్రయాణంలో తోడుగా ఉండండి. పని లేని వారికి పని ఇవ్వండి.
ప్రభు అలాగునే ఆరోగ్యము లేని వారికి ఆరోగ్యమునివ్వండి. ఎట్టి వ్యాధితో బాధపడుతున్న ఈ దినము ఆ వ్యాధి మీద వారికి విజయము కలుగునుగాక. ప్రభా, గొప్ప విజయము మా బిడ్డలకు దయచేయండి. నైనా వారు ఏ విషయంలో ఈ దినం ఒక ప్రణాళిక కలిగి ఈ దినము ఈ కార్యం చేయాలని ఆశిస్తున్నారో వారి ఆశలన్నీ నెరవేర్చబడునుగాక. ప్రభు, ఆ శత్రువు మీద మా బిడ్డలకు విజయమును దయచేసి ఈ దినమంతా బిడ్డలకు కృపయు క్షేమమును నైనా ఆదరణను మీరు సమృద్ధిగా అనుగ్రహించి నీ కృపతో నింపి నడిపించి బలపరచుమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామం పేరిట ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ప్రభు మీకు తోడై ఉండి ఈ దినమంతా చాలిన కృపతో నడిపించునుగాక. ఆమెన్. వందనాలు ప్రియ దేవుని బిడ్డలారా. రేపు మరలా కలుసుకుందాం.